అందరికీ నమస్కారం అండి. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దేశ చరిత్రలోనే మరో సంచలన తీర్పు. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు ఏప్రిల్ రెండుకు వాయిదా వేసింది. అయితే విచారణ సందర్భంగా సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. గతంలో ఫిరాయింపుల వ్యవహారాల్లో ముగ్గురు ఐదుగురు రాజ్యాంగ ధర్మాసనాలను తగిన సమయం అని చెప్పలేదని, అలాంటప్పుడు వాటిని కాదని తాము ఎలా వెళ్ళగలమని సుప్రీం ప్రశ్నించింది. అయితే ఉన్నత ధర్మాసనాల తీర్పులను తిరిగి ఎలా రాయగలమంటూ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం పిటిషనర్ల తరపు న్యాయవాదులను ప్రశ్నించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ అయితే జరిగింది. బిఆర్ గవాయ్ ధర్మాసనం ఈ పిటిషన్ని విచారించింది. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది హర్యానాను వాదనలు వినిపిస్తున్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలపై వేరువేరుగా ఫిర్యాదు చేసిన స్పీకర్ స్పందించలేదని, నోటీస్ కూడా ఇవ్వలేదన్నారు. ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ తరపున లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారని దానం నాగేందర్ గురించి ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు న్యాయవాది. ఆ తర్వాత కూడా బీఆర్ఎస్లోనే ఉన్నామంటున్నారని తెలిపారు. ఫిర్యాదులపై ఏం చేస్తారో నాలుగు వారాల్లో షెడ్యూల్ చేయమని మాత్రమే హైకోర్టు గతంలో ఆదేశాలు ఇచ్చిందని, అయినప్పటికీ స్పీకర్ పార్టీ మారిన వారికి నోటీసులు ఇవ్వలేదన్నారు. ఇక సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి విచారణ సందర్భంగా ధర్మాసనం కొన్ని వ్యాఖ్యలు చేసిన తర్వాత నోటీసు ఇచ్చారన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున మూడు వారాల్లో రిప్లై ఇవ్వాలని స్పీకర్ నోటీసు ఇచ్చారన్నారు. ఇప్పటికే మూడు వారాలు అయిందని, ఆ మూడు వారాలు కూడా నోటీసులు ఎటు వెళ్ళాయో తెలియదని కౌశిక్ రెడ్డి న్యాయవాది తెలిపారు. తాము ఫిర్యాదు చేసి దాదాపు ఏడాది పూర్తయిందని, ఇప్పటికే స్పీకర్ షెడ్యూల్ కూడా చేయలేదని న్యాయవాది సుందరం కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే పార్టీ ఫిరాయింపులకు వార్షికోత్సవం అయ్యిందా అని జస్టిస్ గవాయ్ నవ్వుతూ చెప్పారు. ఇక స్పీకర్ క్వాషీ జ్యుడిషియరీ అధికారులతో ఉన్నారని, రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడి ఉండాలని, రాజ్యాంగం కల్పించిన హక్కులను అధికారాలను కూడా పరిరక్షించాలని బాధ్యత స్పీకర్పై కూడా ఉందని న్యాయవాది సుందరం తెలిపారు. ఒకవేళ అది జరగడం లేదని భావిస్తే హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి కూడా రాజ్యాంగ అవసరం కల్పించిందన్నారు. అలాంటి సందర్భంగా సందర్భంలో రాజ్యాంగ పరిరక్షకులుగా కోర్టులు జోక్యం చేసుకోవచ్చని చెప్పుకొచ్చారు. ఇలాంటి వ్యవహారాల్లో ముగ్గురు ఐదుగురు రాజ్యాంగ ధర్మాసనాలు కూడా స్పీకర్కు తగిన సమయం అని స్పష్టంగా చెప్పలేదన్నారు. అలాంటప్పుడు తమ ఓటని కాదని ఎలా ముందుకు వెళ్ళగలమని, ఉన్నత ధర్మాసనాల తీర్పును తిరిగి రాయలేం కదా అంటూ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం అభిప్రాయపడింది.